ఇంకా వృద్ధి ఆరోగ్య బల సిద్ధి ధన గణగ విశ్వవాన సంప్రాప్త రస్సు సంపూర్ణ మనోవాంజ అదేశ్వర సిద్ధి అలాగే ప్రత్యేకంగా రేపు ఒక్కోటి ఏకాదశి సందర్భముగా ఎప్పుడు నుంచో మనం అనుకుంటే ఈ రోజుకు వారికి ఆ స్వామివారు చక్కగా వారికి కనపడి కలవు ఆ స్వామివారిని ఏం చేయాలని చెప్పి చక్కగా దాతలు ముందుకొచ్చారు ఎంతో సంతోషకరము ఈ గరుడమా ఆ వ్యక్తుల సేవాలని సన్నిధానంలో చక్కగా ఆయన చక్కగా వాళ్ళ కుటుంబాన్ని చూడాలని ఆశిస్తున్నాం అలాగే ఇంతటి గరుడు వాహనాన్ని చేయించిన ఉభయ తాతలు కేవలం శ్రీ భక్తుల వెంట వెంకట సుబ్బారెడ్డి గారు అలాగే సీతారామరెడ్డి గారు భక్తుల లక్ష్మీనారాయణరెడ్డి గారు వెంకట శేషరెడ్డి గారు వారి యొక్క కుమారులు ఈ యొక్క గరుడు వాహనాన్ని చేయించారు అదే కాకుండా మునుగోళ్ల గోత్రము కేసు భక్తుల వెంకట సుబ్బారెడ్డి వారి యొక్క కుమారుడు వెంకట కృష్ణారెడ్డి గారు అలాగే వెంక వెంకారెడ్డి గారు కేశ శ్రేసు భక్తుల సీతారాయణ గారు వారి యొక్క కుమారుడు కోటిరెడ్డి గారు భక్తులనారాయణ రెడ్డి గారు వారి యొక్క కుమారుడు రాశేఖిరెడ్డి గారు భక్తుల వెంకట గారు అమ్మాయి అలాగే భక్తుల రమాదేవి గారు చిన్నమ్మాయి గారు భక్తుల రాజా విజయప్రతాపరెడ్డి గారు భక్తుల రాజభర్త కుమార్ రెడ్డి గారు భక్తుల సుధారాని గారు భక్తుల శాంతప్రీడ గారు భక్తుల నాగేంద్రమ్మ గారు భక్తుల మానస భక్తుల మానసా గారు భక్తుల ఈశ్వరమ్మ గారు భక్తుల మౌలిత గారు భక్తుల రామమ్మ గారు ఈ యొక్క గరుడు వాహనాలు ఉభయదాతలు ఇంకా ఎక్కడున్నా కూడా చేసుడు అనుకో మనకి ఈ గరు పంపడి యొక్క వాహనము విష్ణు సంబంధించిన వాహనాలన్నిటికన్నా కూడా అమోఘమైన ఫలితం ఒక దుర్వాహనం ఉందంట అందులో వెంకటేశ్వరని కాదు అక్కడ ఏ దేవుడు ఎప్పుడు విష్ణు సంబంధించిన దేవాలయాలు ప్రధానంగా రాముని తెప్పించి సంపూర్ణమైన కలిగి ప్రతి ప్రధాన స్థానం వెంకటేశ్వర దుర్వాహనం అలా విష్ణు సంబంధించిన వాహనాలు కూడా నెరమేష్వామి దుర్వాహనం పెడుతూ ఉంటారు రాముడికి దుర్వాహం పెడుతూ ఉంటారు కానీ ప్రత్యేకంగా ఏ గరు ఆ ఉంటుంటారనమాట అలాగే గరు ఆరాధన వల్ల మా అన్నయ్య గారు చెప్పినట్టు దువిస్తము లాగే దురిస్తూ గరుపులు కడుపు ఉంటారు అప్పుడు ఎందుకు అని చెప్తారు అయితే ఈ గరుణ్ణి ఆరాధించడం చేత గరువవాహం చేయించడం చేత పూజించడం చేత మనకున్న యొక్క ఎవరైతే సంతానం లేదో ఉంటారో వారు స్త్రీలకి గర్భస్థ లోషాలు కొన్ని ఉంటాయి పిల్లలు కడకుండా అలాంటి దోషానికి ప్రసాదాన్ని భక్తితో శ్రద్ధతో స్వీకరించడం చేత ఆ ప్రసాదం లాభకి వెళ్ళి అది ఒక మహోన్నతమైన గర్భ దోషాన్ని తొలగించి సంతానం కలిగిస్తుంది ఇందువల్ల మనకి సప్తదోషాలు ఉన్నాయి అలాంటి సప్తదోషాలకి ప్రత్యేకమైన వారు గొరవ ఆ గరువు ప్రసాదం తినడం వల్ల గరు వివాహాన్ని ఆరాధించడం ద్వారా గొడుకుంటే కలసం వల్ల సర్పదోషాలపై సంతానం కలిగి ఉంచి వద్దు సంతానం లేనప్పుడు మనకి ఉన్న కూడా ఒకటి కాబట్టి సంతానం అనేది మనకు ఆడపిల్లైన మగ అయినా కానీ సంతానం ఉండాలి అందులో ప్రత్యేకంగా అబ్బాయి కావాలనుకుంటే గరుగా ఆ చక్కగా ఆరాధించాలని చెబుతున్నారు భక్తమహాపు మనవి మంగమూరు గ్రామం భూమిరాశ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధానంలో దాతలు ముందుకొచ్చారు వారు చక్కగా దేవస్థాన అభిమూర్తి కోసం రేపులకు కానీ లేకుండా వగేర ఏదైనా విస్తు రూపే కానీ ఆభరణ ఊపిడమని ఉభయలు వచ్చారు వారు వెంకటేశ్వర రెడ్డి గారు సన్నారు చక్రారెడ్డి గారు రమణే గారు నలభై వేల రూపాయలు ఇచ్చారు వారిని వారి కుటుంబాన్ని వెంకటేశ్వర స్వామి ఎల్లవేళ కాపాడాలని ఆశిస్తున్నా అలాగే మున్నంగి రావరెడ్డి గారు నీలిమా గారు తాడవతి శ్రీనివాస రెడ్డి కుమార్తె గారు నీలి గారు అలాగే మన కలిపి ముప్పై ఏడు వేల రూపాయలు విరాళం ఇచ్చినారు అలాగే సూరస్వామి నారాయణ రెడ్డి గారు చేతమ్మ గారు చేరో సావరెడ్డి కుమార్తె చేతమ్మ గారి అందరూ కూడా ముప్పై ఏడు వేల రూపాయలు పాతిక పాతిక వేల రూపాయలు స్వామికి అన్ని నిమిత్తంగా ఇరవై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది ఇంకా దేవాలయానికి విరాళం సమర్పించి ఉన్నారు కాబట్టి ఈ యొక్క ముగ్గురు తాడుపతి వెంకటేశ్వరెడ్డి గారు సన్నా జకార్ గారు రామమ్మ గారు మన్నంగి రాజు రెడ్డి ఆ నలభై వేల రూపాయలు ఇచ్చారు మన్నంగి రాజు మొన్నంగ మొన్నంగి రాజుగడ్డి గారు నీలకారువతి శ్రీనివాసు కుమార్తె ముప్పై ఐదు వేల రూపాయలు ఇచ్చారు సురసాని ఆరా రెడ్డి గారు శాషమ్మ గారు వారి యొక్క కుమార్తె ఇరవై రూపాయలు విరాళం జరిగింది దేవాలయానికి విరాళించే దాతలు ముందుగా వచ్చి మీ నిరాళం రూపేణ గాని డబ్బు రూపేణ ముందుకొచ్చి వృద్ధు రూపేణి ఈ చేయవచ్చు అందరూ ఆహ్వానించలే అందరినీ ఆ భూమి రాసమైన కళ్యాణ వెంకటేశ్వర శుభత్వాన్ని చేకూడ ఆశిస్తున్నా